సౌభాగ్య లక్ష్మి రావమ్మా అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మా అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మా. నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక మెరియగా నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక మెరియగా కాంచనహారం గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా కాంచనహారం గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మి రావమ్మా అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మా. నిండుగా కరములు బంగారు గాజులు ముద్దులకు పాదాలకు మువ్వలు. నిండుగా కరములు బంగారు గాజులు ముద్దులకు పాదాలకు మువ్వలు. గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగా గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మ. సౌభాగ్యవతుల బంగారు తల్లి పూరందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యవతుల బంగారు తల్లి పూరందర విఠలుని పట్టపురాణి. శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభ గడియలలో. శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభ గడియలలో సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మ. సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మ. సిరులను కూర్చే శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలు సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా కొలిచిన వారికి కన్న తల్లిగా నమ్మిన భక్తుల కల్పవల్లిగా దయతో బ్రోచే కరుణాసాగర్ ఆ దయతో బ్రోచే కరుణాసాగరి పావన పదముల శరణం మనుచు శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలు సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి, అష్టైశ్వర్యములు లొసగే తల్లి లొసగే తల్లి. అష్ట కష్టములు బాపే తల్లి, అష్టైశ్వర్యములు లొసగే తల్లి, అష్టలక్ష్మిగా అవనిలో వెలిగే ఆ అష్టలక్ష్మిగా అవనిలో వెలిగే విష్ణు మనోహరి కరుణాసాగరి శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలో సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను గూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధన కనకాదుల నొసగే తల్లి శ్రీధనలక్ష్మి. సౌభాగ్యములను గూర్చే తల్లి ధన కనకాదుల నొసగే తల్లి శ్రీధనలక్ష్మి నోమును నోచే ఆ శ్రీధనలక్ష్మి నోమును నోచే వేడిన వారల బ్రోచే జనని శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలు సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? ఈ సాంగ్, ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరికొన్ని మీకు కావాలా అండి? నా కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి కావాలంటే. అలాగే ఈ ఫుల్ సాంగ్ లిరిక్స్ డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. సెకండ్ సాంగ్ వచ్చేసి ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, ఓపెన్ చేసి చూడండి. Thank you.